హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఎవరికైనా డబ్బు అనేది చాలా అవసరం అన్నమాట. ఆ డబ్బు అనేది మన దగ్గర స్థిరంగా ఉండాలంటే మనం కూడా కొన్ని కొన్ని చేస్తూ ఉండాలి కదండి. అది ఏం చేస్తే మన దగ్గర డబ్బు అనేది స్థిరంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం చెప్పుకుందామండి. ఏమి లేదండి, దీన్ని లక్ష్మీ అమావాస్య పూజ అంటారన్నమాట. లక్ష్మీ అమావాస్య పూజ అంటే అమావాస్య నాడు సాయంత్రం 6 గంటలకి ఈ పూజ అనేది చేసుకోవాలండి. సాయంత్రం 6 గంటలకి కరెక్ట్గా దీపం అనేది పెట్టుకోవాలి మనము. ఏ రోజు పడినా సరే నాన్ వెజ్ అయితే మాత్రం తినకూడదండి. మామూలు మార్నింగ్ అన్నం అది తినేయొచ్చు, కానీ ఈవినింగ్ నాన్ వెజ్ అయితే మాత్రం తినకూడదు. సాయంత్రం 6 గంటలకి కరెక్ట్గా ఈ పూజ అనేది చేసుకోవాలి. పీఠం మీదైనా వేసుకోవచ్చు అండి, పక్కన పెట్టుకొని, లేకపోతే దేవుడి మందిరంలోనైనా ఒక సైడ్కి చేసుకోవచ్చు. మంచి జవ్వాది పౌడర్ గట్ట అన్నీ జల్లుకొని ఈ పూజ అనేది చేసుకోండి. ఎందుకంటే ఆవిడకి సుగంధ ద్రవ్యాలంటే చాలా ఇష్టం అన్నమాట. సుగంధ ద్రవ్యాలంటే ఆవిడకి మంచి వాసన వచ్చే పువ్వులు, మల్లె పువ్వులు, విరజాజులు, గులాబీలు ఇలాంటివి అన్నమాట. ఇలాంటివన్నీ పెట్టుకొని పూజ చేసుకోండి. నేను చెవులు కొనుక్కున్నానండి, ఆ రోజే పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఆ కుంకుమ పూజ అనేది చేసుకున్నాను నేను. నెక్స్ట్ మనకి ఇంట్లో తామర గింజలు ఉంటే తామర గింజలతోని కానీ, డబ్బులతో కానీ, చిట్టు గాజులతో కానీ, లక్ష్మీ గవ్వలతో కానీ, ఏమీ లేకపోతే పువ్వులతోనైనా పూజ చేసుకోండి. ఆ తల్లి మనం పూజ ఎలా చేసామనేది చూస్తుంది కానీ దేంతో చేశారనేది కాదు. ఆవిడకి ఇష్టమైన దాంట్లో చేస్తే ఇంకా ఎక్కువ ఇష్టంగా ఉంటుందని చేస్తామంతే. ముందు భక్తిని చూస్తుంది ఆవిడ. అయితే ఈ చెవులు కొనుక్కున్నాను కదండి, ఆ చెవులు కూడా పెట్టుకొని కుంకుమ పూజ చేసుకున్నాను. నా దగ్గర తామర గింజలను డబ్బులు ఉన్నాయన్నమాట. చిట్టు గాజులు ఉన్నాయి కానీ చిట్టు గాజులు దండ అయితే మాత్రం వేస్తాను. అమ్మవారిని ఒక్కరిని పెట్టుకోవచ్చండి, కానీ నా లక్ష్మీ నారాయణులు కూడా పెట్టుకున్నాను, స్వామిని కూడా పక్కన పెట్టుకున్నాను. ఆయన ఆవిడకి చాలా ఇష్టం అన్నమాట స్వామిని కూడా పక్కన పెట్టి పూజ చేస్తే. అందుకని నేను స్వామిని కూడా పెట్టుకొని పూజ చేస్తాను అనమాట. లక్ష్మీ అమ్మవారిని ఒక్కరిని కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. నా దగ్గర చిన్న వెండి లక్ష్మీదేవి ఉంటే ఆవిడని కూడా పెట్టుకొని కుంకుమ పూజ అనేది చేసుకున్నాను. ఈ కుంకుమ అనేది మనం రోజు స్నానం చేసి మనం పెట్టుకుంటే, నుదుటిని కానీ తాళిబొట్టుకి కానీ పెట్టుకుంటే అమ్మవారి పాదాల నుంచి వచ్చింది కదండి, మనకి చాలా మంచి జరుగుతుంది అన్నమాట. బయటికి వెళ్ళిన మగవాళ్ళకి ఏ ఆపద రాకుండా ఉంటుందని నా నమ్మకం అన్నమాట. ఈ నైవేద్యం ఏం పెట్టాలంటే ఏమైనా పెట్టుకోవచ్చండి. పళ్ళు పెట్టుకోవచ్చు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, మన దగ్గర ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు. మీకు వీలైతే అమ్మవారికి పాలతో చేసింది ఏమైనా పాయసం కానీ పరమాన్నం కానీ అవి కూడా పెట్టుకోవచ్చండి ఈ తల్లికి. ఇంకోటి ఏంటంటే ధూపం అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. నేను మొన్న ఒక ధూపం సాంబ్రాణి తయారు చేశాను కదండి, 5 సుగంధ ద్రవ్యాలతోని. అలాంటి ధూపమైనా వేయచ్చు, మామూలు సాంబ్రాణి ధూపమైనా వేయచ్చండి తల్లికి. ధూపం మాత్రం కంపల్సరీగా వేసుకోండి. ఇల్లంతా చూపించండి ఆ ధూపాన్ని, మీకు మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కంపల్సరిగా లక్ష్మీ అమావాస్య పూజ చేసుకొని చూడండి, మీకు మంచి జరుగుతుంది. నమ్మకంతో చేసుకోండి ఏదైనా సరే. ఆ తల్లిని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడూ ఇది చేయదు అన్నమాట, అన్యాయం చేయదు. శ్రద్ధతో చేసుకోండి. ఇవే పెట్టాలని లేదు, మన దగ్గర ఏది ఉంటే ఆ దాంతోనే తల్లికి అష్టోత్తరం చేసుకొని మీరు మనసులో కోరికలు తీర్చుకోండి అమ్మా, చక్కగా మంచి జరుగుతుంది. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. నేను మళ్ళీ నా చెవులు కూడా దీపం అయిపోయాక కొంతసేపు అయ్యాక తీసి పెట్టేసుకున్నానండి, అవి కూడా మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.